అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో మహిళలందరికీ శుభవార్త, ఈరోజే వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఏదైతే చూడండి ఫ్రెండ్స్, వైఎస్ఆర్ చేయూత పథకంలో భాగంగా ప్రభుత్వం నేడు నాలుగో విడత నిధులను విడుదల చేయనుంది. అనకాపల్లి జిల్లా పిసినికాడలో జరగనున్న సభలో ముఖ్యమంత్రి జగన్ బటన్ నొక్కి మహిళల ఖాతాల్లో 18,750 రూపాయలు జమ చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా 45 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు గల 26,98,931 మంది మహిళలకు నిధులు అందనున్నాయి. వైఎస్ఆర్ చేయూత కింద అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏడాదికి 18,750 రూపాయలు ఇస్తున్నారు. ఇక నాలుగో విడతగా అందించే మొత్తంతో ఒక్కొక్క మహిళలకు 75,000 సాయం అందనుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాలు శాశ్వత జీవనోపాధి పొందేలా, ప్రతి నెల స్థిర ఆదాయం లభించేలా సీఎం జగన్ ప్రభుత్వం 2020 ఆగస్టు 12న ఈ పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. వివిధ కార్పొరేషన్ల ద్వారా ఒక్కో లబ్ధిదారునికి నాలుగు విడతల్లో మొత్తం 75,000 చొప్పున అందించే ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు. ఇక నాలుగో విడతగా అందించే 5,060.49 కోట్లతో కలిపి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ పథకం ద్వారానే 19,189.60 కోట్లు అందించినట్లు అవుతుంది. చూశారు కంటే మొత్తం మీదుగా మహిళలకైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఈ రోజు నాలుగో విడత వైఎస్ఆర్ చేయూత నిధులు అయితే విడుదల చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా పిసినికాడలో జరగనున్న సభలో ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కి నేరుగా అర్హులైన ప్రతి ఒక్కరి అకౌంట్లోనైతే జమ చేయడానికి డబ్బులు 18,750 రూపాయలు అన్ని ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా సమాచారం ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.